మధ్యలోనే వాళ్ళు బండి వేయండి, నాలుగు బస్తాలు. ఇంత నిర్లక్ష్యం చేస్తారు ఎందుకో మరి. ఏం చేయాలి వీళ్ళని? రాత్రి అంటే వస్తారా అంటారు మీరు.
అయిపోయింది ఏమన్నా నేటు
ఆడైపోయినాయి
కర్రాసిందేనా? ఏంటంటే మరి ఏమంటారు కాంటాలు ఏమంటే?
లారీ దాటా అంటారు, లారీ దాంట్లో.
షెడ్ డబ్బులు కూడా మరి గవర్నమెంట్ మరి ఉపాధి
ఆయన వచ్చింది ఐకేపీ కొరకు.
ప్రధానమంత్రి పైసలు కూడా వాడుతుంది. ఏమంటే
ఎన్ని రోజులు వచ్చినాయా వడ్లు పోసి?
ఓ నెల దాటి రెండు నెలలు రెండు నెలలకు వస్తుంది, రెండు నెలలకు వస్తుంది.
కాంటాలు కావట్లే మరి, ఎందుకు పెడతలేరు కాంటాలు?
కాట్లేవు, పెడితే లారీలు వస్తలేవు, కనపడుతుంది.
కేసీఆర్ గవర్నమెంట్ బాగుందా, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగుందా?
నీకు ఎవరైనా నేను ఏం చెప్పలే.
అప్పుడు కాంటాలు మంచిగానే?
అయినాయి.
కేసీఆర్ ప్రభుత్వంలో కాంటాలు మంచిగానే, ఇప్పుడు కావట్లేవా?
వెయ్యి మరి ఇప్పుడు రెండు నెలలు రాకపడతలేదా? గడ్డి మొలిచి గడ్డి మొలిచి ఉందా మొలకలు వెళ్తున్నాయి.
వడ్లు పోసి
రెండు నెలల పదిహేను రోజులు దాటిందండి. ఉగాది అవతల వచ్చినాం. ఉగాది అవతల నుంచి పెట్టిన మునగాలు పెట్టిన వాళ్ళవి కూడా వాళ్ళకి పోటీలు పెట్టుకొని వీళ్ళు కాంగ్రెస్ నాయకులే ఐకేపీ పట్టాలి, వేరే వాళ్ళు పట్టొద్దు, ముందు పడి చేయాలంటే చేస్తలేరు. పోటీలు పడి పంచాలు పెట్టుకొని ఈ కథ మాది. మరి పరిస్థితి బాగలేదు, ఆ లారీలు రావట్లేవు. ఇక చూడండి మేము ఏం చేయాలో మా పరిస్థితి.
బస్తాకు మూడు రూపాయలు ఇస్తున్నారు. కొమ్మాలండి.
ఓకే, ఎన్ని ఎకరాలు నాటు పెట్టినావు?
పది ఎకరాలు పెట్టినా, పది ఎకరాలు నాటు పెట్టినా మూడు నెలలు అవుతుంది ఒడ్లు పోసి. ఇంతవరకు కాంటాలు పట్టాలు చినిగిపోతున్నాయి.
ఇది చెప్పేటోళ్ళు ఎవరు లేరు. వస్తున్నాయి లారీలు వస్తున్నాయి రావట్లేవు అని చెప్తుర్రు. ఆ మిల్లుల్లో తీసుకుంటారని చెప్తుర్రు. ఇక నానా రకాలుగా చెప్తుర్రు. రైతులు మోసపోతురు, నష్టపోతురు. వాన వర్షాలు పడి ఆగమవుతున్నాయి వడ్లు, మొలకలు వస్తున్నాయి. దానికి ఏం సమాధానం చెప్తారు, ఏం చెప్పలేకపోతురు.
ఐకేపీ నిర్వాహకులు ఏమంటారు?
అయితే అయితే అంటారు, రోజు అయితే అనే చెప్తురు. ఆ మిల్లు అన్నుడు కాలే, బండి అన్నుడు కాలే అని చెప్తురు. ఏం చెప్తాం మేము ఇక దానికి?
రైట్. ఇది
కాసల జాజిరెడ్డిగూడెం మండలం, సూర్యాపేట జిల్లా, కాసలపాడు గ్రామం మాది. దాదాపుగా మేము వరి కోత జరిగి రెండు నెలలు గడుస్తుంది. గడిచినా కానీ ఇప్పటి వరకు కూడా ధాన్యం కొనుగోలు కాక ధాన్యం కొనుగోలు కేంద్రంలో ప్రతి ఒక్క రైతుకు కూడా మొలకలు వచ్చి వడ్లు ఇప్పుడు వర్షాలు అకాల వర్షాల కారణంగా అకాల వర్షాల కారణంగా వడ్లు కొనుగోలు జరగక ఈరోజు మొలకలు వచ్చి దాదాపు ఒక్కో రైతుకి ఒక ఐదారు క్వింటాలు పది క్వింటాలకు కొనుగోలు కేంద్రాలనే నష్టపోయినాం.
ఏ రారా
అదేవిధంగా అదే కాకుండా కూడా మిల్లర్ల దగ్గర కూడా మేము కాంటా వేసినాక కూడా వడ్ల లోడ్కి మూడు రూపాయలకి బస్తా చొప్పున ఇవ్వమని అడుగుతుర్రు సెంటర్ నిర్వాహకులు.
ఇస్తున్నాం, ఇస్తూనే ఉన్నాం.
లారీకి ఒక ఒక్కో బస్తాకి మూడు రూపాయల చొప్పున ఇస్తున్నారు.
అంటే తడిసినందుకు మళ్ళీ తడిసినందుకు అదనంగా మళ్ళీ మూడు రూపాయలు అడుగుతురా?
కాదు, కేవలం లారీ ట్రాన్స్పోర్ట్ కోసం మూడు రూపాయలు అడుగుతుర్రు.
ఓకే.
లారీ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా అడుగుతుర్రు. మళ్ళీ మిల్లు పోయినాక కూడా దాదాపుగా రెండు నుంచి ఐదు కిలోల మధ్యలో కటింగ్ చేస్తుర్రు. ఇదేందని నిర్వాహకులను అడిగిన ఎంఆర్ ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకుపోయినా కానీ అట్నే జరుగుతుందని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా తీసుకుపోయినా కానీ అదేవిధంగా జరుగుతుంది అని అందరు కూడా అకారణంగా సమాధానం చెప్తూ పోవాలా చెప్తూ దాటేస్తుర్రు.
చెప్పు. అవును, ఆయన వరకే మనకి ఓట్లు మనవి,
ఎన్ని నెలలే ఒడ్లు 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 పోసి?
రెండు నెలలు అవుతుందన్న.
ఆయన వరకే ఓట్లు
ఎందుకు కాంటాలు కట్టలేవు?
గత రెండు నెలలుగా ధాన్యం కోసి రెండు నెలలు అవుతుంది.
మనవి.
ఇప్పటి వరకు కూడా ధాన్యం కొనుగోలు జరగట్లేదు సక్రమంగా.
ఎందుకు జరగట్లేదు అడిగిరా?
అధికారికంగా ఐకేపీ నిర్వాహకులను అడిగితే ఇప్పటి వరకు కూడా పై అధికారులు చేస్తలేవు, లారీగా సరిగా రావట్లేవు అని చెప్తున్నారు. వాళ్ళ అధికార దృష్టికి తీసుకుపోయినాం, ఎంఆర్ఓ దృష్టికి తీసుకుపోయినాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. దాదాపు రెండు నెలలు ఇప్పటికి కూడా కాక మొ ఒడ్లు మొలకలు వచ్చి దాదాపుగా ఒక రైతుకి మూడు నాలుగు క్వింటాలు తరువు జరుగుతుంది.
ఎవరు పట్టించుకుంటారు?
ఓకే.